Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. పగటి వెలుగుకై సూర్యుని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రములను నియమించువాడును, దాని తరంగములను ఘోషించునట్లు సముద్రమును రేపువాడునగు యెహోవా ఆ మాట సెలవిచ్చుచున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవునిని సృజించి మానవునికి ఏది కావాలో సమస్తాన్ని ఏర్పాటు చేసినటువంటి సర్వసృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితములో వెలుగు, నీ శరీరానికి, నీ బలమునకు ఆహారము, ఆరోగ్యము, వస్త్రములు సమస్తమును ఆయన ప్రిపేర్ చేసినటువంటి దేవుడు. నీ జీవితంలో ఈరోజు అంధకారం అయిపోయింది అని నువ్వు ఒకవేళ బాధపడుతూ ఉంటే ఆ అంధకారమును వెలుగుగా మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, వెలుగును, చీకటిని, సముద్రాలను, గాలిని, సమస్తాన్ని మనుష్యుల కొరకే ఆయన ఏర్పాటు, సిద్ధపాటు చేశారు. భూమి నుండి ఆయన ఆహారాన్ని ఇస్తూ ఉన్నారు, ఆకాశము నుండి వర్షమునిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా తన బిడ్డల కొరకు, తను సృజించినటువంటి, తన హస్తములతో చెక్కుకున్నటువంటి మానవుని కొరకు ఆయన ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ లోటుందో ప్రియ దేవుని బిడ్డ, ఆ ప్రతి లోటును తీర్చగలిగిన దేవుడు ఆయన. సైన్యములకు అధిపతి అని ఆయనకు పేరు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడని ఆయనకు పేరు. అంత గొప్ప దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు కనుక భయపడక, దిగులు పడక, దేవునిని ప్రార్థిస్తూ ముందుకు వెళ్ళు ప్రియ దేవుని బిడ్డ. సముద్రము లాంటి పరిస్థితి నీ జీవితంలో వచ్చినా ఆయన సముద్రములో త్రోవ కలుగు చేయగలిగిన దేవుడు. అరణ్యం లాంటి స్థితిని జీవితంలో ఉన్న అడవి, ఎటు తోచలేనటువంటి పరిస్థితిని జీవితంలో ఉన్న అరణ్యములో కూడా త్రోవను కలుగు చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఎడారి లాంటి జీవితము నీదైనా ఆ ఎడారిలో నీటి బుగ్గలను, నదులను పారచేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, సర్వ సృష్టికర్త అయిన దేవుని నీవు ఎరిగి ఉన్నావు, దేవుని నువ్వు అడుగుచూ ఉన్నావు, దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఆయన తగు సమయమందు నిన్ను హెచ్చిస్తారు. భయపడక ధైర్యముగా ఉండు, దిగులు పడక ముందుకు వెళ్ళు. దేవుడు నీకు సహాయము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకున్న పేరు, ఆయన నీకు ఇస్తున్నటువంటి మాట అది. సమస్తాన్ని నీ కొరకు నేను చేశాను, అలాగే పరలోకాన్ని కూడా నీ కొరకు, మన కొరకు ఆయన సిద్ధపాటు చేస్తూ ఉన్నారు. ధైర్యము కలిగి ఉండండి, ప్రభువుని స్తుతించండి, ఆరాధించండి. ఏ విషయంలో కూడా ప్రియ దేవుని బిడ్డ, ఏ విషయంలో కూడా నిరుత్సాహపడకుండా ప్రభు యందు నమ్మకం, విశ్వాసం ఉంచి ముందుకు వెళ్దాం. దేవుడు అద్భుత కార్యాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు ఆయన సమయమందు చేసే దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మీకు ఈ వాగ్దానమును తెలియపరుస్తూ ఉన్నాను. సమస్తాన్ని నీ కొరకు ఆయన సృజించి ఉన్నారు. ధైర్యము కలిగి ఉండు. దేవుడి లేఖనమును మీకు ధైర్యము పుట్టించున్నట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డల జీవితంలో ఏ సముద్రాలు నాయన, ఏ చీకటి శక్తులు ఉన్నాయో ప్రభువా, మీరే సహాయము చేసి వాటన్నిటిని తొలగించి సమృద్ధిగా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అయా, సైన్యాలకి అధిపతి అయిన మా దేవుడు నీవు నాయన, ప్రార్థన ఆలకించే మా దేవుడు నీవు ప్రభువా. నీవే బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా మీరే కృపను చూపండి నాయన, మీరే కనికరించండి స్వామి. అయ్యా, వారి జీవితాల్లో శాంతిని, సమాధానము, సమృద్ధిని అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.